హాయ్ అండి, welcome back to our channel Happy New Trendy అండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ భవానీ తేజు అండి. అలానే అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే మా కాన్సెప్ట్ని మీరు ముందుకు నడిపించండి. ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. అలానే లాంగ్ వీడియో వచ్చేసరికల్లా పగడాల పలకసిర మోడల్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. చూడండి, అలానే పగడాలతో వస్తుందండి. పలకసిర బాల్స్ వస్తాయండి. చూడండి, పలకసిర బాల్స్ వస్తాయండి. అచ్చం బంగారంలా మెరిసిపోతుందండి. మైక్రో గోల్డ్ అండి. ఎంత రీజనబుల్ కాస్ట్లో మీ ముందుకు తీసుకొచ్చేసానంటే కేవలం 400 మాత్రమేనండి. చూడండి ఎంత బాగున్నాయో. ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అలానే మెసేజ్ చేయండి. అలానే ఇంకొక సర్ప్రైజ్ అయితే ఉందండి. ఏంటంటే బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ మనకు లైక్ చేసిన వాళ్ళకి గివ్ అవే, ఎవరైతే లైక్ చేస్తారో వాళ్ళకి గివ్ అవే ఇస్తామండి. గివ్ అవేలో తీస్తాము, ఒకళ్ళని పిక్ చేస్తాము, వాళ్ళకి ఈ బ్యాంగిల్స్ అయితే ఇస్తామండి. వండర్ఫుల్ బ్యాంగిల్స్ అండి, అస్సలు మిస్ కాకండి. లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. ఫ్రీ గిఫ్ట్గా బ్యాంగిల్స్ అయితే పొందండి. 800 రూపాయలు విలువ చేసే బ్యాంగిల్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, కెంపు పచ్చలతో ఉన్నాయి, వైట్ స్టోన్స్తో ఉన్నాయండి. ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి, గివ్ అవేలో పొందండి ఫ్రీ గిఫ్ట్గా. చూడండి ఎంత ఆషాఢం ఆఫర్లో మంచి ఆఫర్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. అస్సలు మిస్ కావద్దండి. కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఓన్లీ 400 అండి. పలకసిరా మోడల్ అండి. పగడాల పలకసిరా మోడల్ ఓన్లీ 400 మాత్రమేనండి. ప్లస్ షిప్పింగ్ యాడ్ అవుతుందండి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికల్లా పాల్స్లో పలకసిరానండి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. ఎంత బాగుందోనండి. పెండెంట్కి వచ్చేసరికల్లా కమలం గుర్తొస్తుందండి. ఎంత బాగుందండి. అచ్చం బంగారంలాగా మెరిసిపోతుందండి. పాల్స్ వస్తాయండి, పలకసిర వస్తుందండి మధ్యలో. ఎంత బాగుందోనండి. వచ్చేసరికల్లా కేవలం 400ఏనండి. ప్లస్ షిప్పింగ్ యాడ్ అవుతుంది. వండర్ఫుల్ కలెక్షన్ అండి. అచ్చం బంగారంలా ఉందండి. పర్ల్స్లో పలకసిరానండి. ఎంత ట్రెండింగ్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తుందండి మీ Happy New trendy. అలానే ఇంకొక సర్ప్రైజ్ అండి, గివ్ అవే కాంటెస్ట్ నడుస్తుందండి. గివ్ అవేలో లైక్ చేయండి, కామెంట్ చేయండి, గివ్ అవే పొందండి. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, గివ్ అవే పొందండి. చూడండి, వండర్ఫుల్ కలర్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ వచ్చేసాయండి. చూడండి, కెంపు పచ్చలతో ఉంటుంది, వైట్ స్టోన్తో ఉంటుందండి. చాలా బాగుందండి. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, గివ్ అవే పొందండి. ఎంత బాగుందోనండి బ్యాంగిల్స్ వచ్చేసరికల్లా. చూడండి ఎంత బాగుందో. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. గివ్ అవే లైక్ చేయండి, ఫ్రీ గిఫ్ట్ పొందండి. అలానే లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికల్లా పగడాల పలకసిరాలోనే నెక్స్ట్ మోడల్ తీసుకొచ్చేసామండి. నవరత్నాల్లోనే పలకసిర అండి. ఇది వచ్చేసరికల్లా చూడండి ఎంత బాగుందో. పర్ల్స్లో పగడాల్స్లో ఎంత బాగుందండి. పలకసిరతో నవరత్నాల పలకసిర మోడల్ అండి. ఎంత బాగుందో చూడండి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. అచ్చం బంగారంలా ఉంటుందండి. ప్లేట్ చూడండి ఎంత బాగుందో.
పెండెంట్ కూడా వచ్చేసరికల్లా కమలం గుర్తొస్తుందండి. చాలా బాగుందండి. అలానే మీకు ఒక సర్ప్రైజ్ ఉంది వీడియోలో, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. బ్యాంగిల్స్ అయితే గివ్ అవేలో ఇస్తున్నామండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, గివ్ అవే పొందండి అండి. చాలా బాగుందండి. లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు మీ నెంబర్ ఏదైతే లైక్ నెంబర్ అది కామెంట్ చేయండి. ఫ్రీ గిఫ్ట్గా గివ్ అవేలో ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకోండి. అంత బాగున్నాయనండి. ఎంత బాగున్నాయి అంటే కెంపు పచ్చలతో చూడండి ఎంత బాగుందో, వైట్ స్టోన్స్తో చాలా బాగున్నాయండి. 800 రూపీస్ వాల్యూ చేసే గాజుల్ని అవేలో పొందండి. బ్యాంగిల్స్ గివ్ అవేలో పొందండి. లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. గివ్ అవేలో ఈ బ్యాంగిల్స్ అయితే పొందండి అండి. అలానే అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే మా ఆలోచనకి మీరు సపోర్ట్ చేయండి. కేవలం వచ్చేసరికల్లా పలకసిర నవరత్నాలు కేవలం 400 అండి, ప్లస్ షిప్పింగ్ యాడ్ అవుతుంది. వండర్ఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ కావద్దండి. చూడండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. ఫ్రీ గిఫ్ట్గా ఈ బ్యాంగిల్స్ని పొందండి గివ్ అవేలో. వండర్ఫుల్ కలర్ కాంబినేషన్తో అయితే తీసుకొచ్చేసామండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి.